నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఆందోళన చేపట్టిన UTF ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయులు మద్దతు పలికిన సిఐటియు నేతలు తమ ఉద్యోగం నుండి వచ్చిన జీత భత్యాలను తమ వ్యక్తిగత అవసరాల కోసం దాచిపెట్టుకోగా వాటిని ప్రస్తుత ముఖ్యమంత్రి తమ సొంత ప్రయోజనాల కోసం వాడుకున్నారని తమ వ్యక్తిగత నగదును వెంటనే విడుదల చేయాలంటూ ఆందోళన చేపట్టిన UTF ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయులు. UTF జిల్లా నాయకులు శివప్రసాద్, గంగాధర్ ఇతర సభ్యులు నేతల ఆధ్వర్యంలో నియోజకవర్గంలో నాలుగు మండలాలకు చెందిన ఉపాధ్యాయులు ఈ ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆందోళన చేపడుతూ నినాదాలు చేసిన అనంతరం UTF నేత గంగాధర్ మాట్లాడుతూ తమ సొంత ప్రయోజనాల కోసం తమ బిడ్డల భవిష్యత్తు కోసం తాము దాచుకున్న నగదును అలాగే తమ ఆరోగ్య సమస్యల కోసం ప్రతి నెల తమ జీతాల నుండి జమ చేస్తున్న ఇన్సూరెన్స్ డబ్బులను సైతం ప్రభుత్వం వాడుకోవడం బాధాకరమని, దీని కారణంగా తమ పదవీ విరమణ సమయంలో తాము చాలా నష్టపోవాల్సి వస్తుందని వీరు ఆరోపించారు. వెంటనే వివిధ విభాగాల నుండి తమకు రావాల్సిన అరియర్స్ పద్దెనిమిది వేల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు బకాయిలను వెంటనే తమ ఖాతాలకు జమ చేయాలని వీరు డిమాండ్ చేశారు. ఆత్మకూరు పట్టణంలోని బిఎస్ఆర్ సెంటర్లో నిర్వహిస్తున్న ఈ ఆందోళన కార్యక్రమంలో సిఐటియు నేతలు కూడా మద్దతు పలుకుతూ పాల్గొన్నారు.
బకాయిలను వెంటనే చెల్లించాలని చెప్పి మా యొక్క రాష్ట్ర శాఖ రాష్ట్ర శాఖ దశల వారీ పోరాటానికి పిలుపునిచ్చింది. అందులో భాగంగా మేము ఈ యొక్క జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి విక్రమ్ రెడ్డి గారికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ ధర్నా అనేది ఈ స్థానిక బిఎస్ఆర్ సెంటర్లో మా ఆత్మకూరు, అనసారం, ఏఎస్పేట, మర్రిపాడు మండల కార్యకర్తలతో కలిపి ఈ ఉద్యమాన్ని ఇక్కడ ఆరు గంటల పాటు నిర్వహిస్తాము. న్యాయపరంగా మాకు మేము దాచిపెట్టుకున్నటువంటి పిఎఫ్ డబ్బు మేము మా పెళ్లిళ్ళ కోసం, మా యొక్క పిల్లల పెళ్లిళ్ళ కోసమో లేదంటే ఇల్లు కట్టుకోవడానికో వీటికి దాచిపెట్టి ఆ సకాలంలో మేము వాటిని తీసుకోవాలని చెప్పి ఆశతో మేము వాటికి అప్లై చేసుకుంటే దాదాపు ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి కూడా మాకు ఆ బకాయిలు చెల్లించకుండా మమ్మల్ని మమ్మ మా యొక్క బకాయి చెల్లించకుండా మమ్మల్ని పక్కదారి పట్టిస్తున్నారు. అదేవిధంగా సరెండర్ లీవ్స్ గానైతే దాదాపు ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి సరెండర్ లీవ్ బిల్లు కూడా క్లియర్ చేయలేదు. అదేవిధంగా ఉద్యోగ సిపిఎస్ ఉద్యోగులకు వాళ్ళకి చెల్లించాల్సినటువంటి టెన్ పర్సెంట్ పెన్షన్ అమౌంట్ కూడా ఆ పెన్షన్ ఖాతాకు వాళ్ళు జమ చేయట్లేదు. ఈ విధంగా చేయడం వల్ల ఆ యొక్క పెన్షనర్స్, ఆ సిపిఎస్ ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత వాళ్ళకు వచ్చేటువంటి పెన్షన్లో తీవ్రంగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు కూడా ప్రభుత్వము చెల్లించలేదు. అందువల్ల ఇప్పుడు ప్రభు అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఈ యొక్క ఉద్యోగులకు ఉన్నటువంటి ఈ యొక్క ఈ ఈ విధానంలో మేము వైద్యం చేయలేము. ప్రభుత్వాలు మాకు బకాయిలు చెల్లించలేదు కాబట్టి ఏ హాస్పిటల్లో కూడా వాళ్ళు చేయట్లేదు. మేము ప్రతి నెల కూడా సకాలంలో మేము ప్రీమియం చెల్లిస్తున్నాము. అయినప్పుడు కూడా మాకు ఈ యొక్క స్కీమ్ మాకు వర్తించట్లేదు. అందువల్ల ప్రభుత్వం వెంటనే ఈ విషయాన్ని గుర్తించి మాకు రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి ఆర్థిక బకాయిలను వెంటనే చెల్లించాలి. అదేవిధంగా సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పక్క రాష్ట్రం నిన్నగా మొన్న వచ్చినటువంటి పక్క రాష్ట్రంలో కూడా సిపిఎస్ రద్దు చేసేదానికి, ఓపీఎస్ అమలు చేసేదానికి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రభుత్వము అలాంటి నిర్ణయం తీసుకోలేకపోవడం తీసుకోవడం అనేది చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాము.